అందరికీ నమస్తే అండి. Welcome to my channel Real Talks with Suni. Guntur జిల్లా bapatlaలో ఒక tenth class student కీర్తన అనే అమ్మాయి టీచర్ తిట్టిందనేసి ఒక చిన్న మనస్తాపంతో ఆమె చనిపోవాలని నిర్ణయం తీసుకుని రైల్వే ట్రాక్ మీదకి వెళ్ళి సూసైడ్ అటెంప్ట్ చేసింది. ఈ ప్రమాదంలో ఆమె రెండు కాళ్ళు కూడా కోల్పోవడం జరిగింది. ఒక ఎగ్జామ్స్లో మార్కులు తక్కువ వచ్చాయని టీచర్ మందలించిందని ఒక చిన్న కారణంతో ఆమె రెండు రోజులు కూడా చాలా బాధపడి ఏం చేయాలి, నన్ను టీచర్ అవమానించింది అనేసి ఆ బాధ తట్టుకోలేక ఆమె సూసైడ్ అటెంప్ట్ చేసింది. అది కూడా రైల్వే ట్రాక్ మీద పడుకునేసరికి రెండు కాళ్ళు కూడా కట్ అయిపోయినాయి, తల జారిపోయింది. ట్రాక్ నుంచి తల కింద పడిపోవడంతో తను తలకైతే ఏం కాలేదు, కానీ రెండు కాళ్ళు అయితే కోల్పోయింది. ఎంత దారుణమైన పరిస్థితిలో ఉందంటే ఆమె స్థానికులు చూసి పాపం ఆమెను హుటాహుటిన గుంటూరు హాస్పిటల్లో జాయిన్ చేశారు. కానీ అక్కడ పరిస్థితి విషమంగా ఉండటంతో కేపీహెచ్పి హాస్పిటల్లో ఆమెను జాయిన్ చేయడం జరిగింది. ఇప్పుడు ఆమెకి ట్రీట్మెంట్ జరుగుతుంది. ప్రస్తుతానికైతే ఎలాంటి ప్రాణభయం లేదు. కాకపోతే ఒక చిన్న చిన్న విషయాలకి పిల్లలు ఎలా మనస్తాపం చెందుతున్నారు అంటే, ఇంత దారుణంగా ఇంత పెద్ద నిర్ణయం తీసేసుకుంది అమ్మాయి. టెన్త్ క్లాస్ స్టూడెంట్ అంటే పదిహేను పదహారు సంవత్సరాల వయసు ఉన్న ఒక పాప చదువు, టీచర్ చదువుకోలేదు, నువ్వు మార్కులు రాలేదు అని ఆమె మందలించింది. అది కూడా టీచర్ కూడా క్లాస్లో కాకుండా ఇంటర్ వాళ్ళు ఉన్నప్పుడు కూడా, ఇంటర్ స్టూడెంట్స్ కూడా ఉన్నప్పుడు ఆమెని మందలించిందంట. దాంతో ఆమె అది తీసుకోలేకపోయింది. టీచర్స్ కూడా మందలించడం, అది కూడా మార్క్స్ విషయంలో, మార్క్స్ జీవితం కాదు, మార్క్స్ విషయంలో కూడా ఇప్పుడు పిల్లలు, ఇంతకుముందు స్టూడెంట్స్ ఎలా అంటే ఎయిటీస్ నైంటీస్ కిడ్స్కి బాగా తెలిసేది. పూర్వం అంటే ఆ టైంలో స్టూడెంట్స్కి మార్క్స్ రాకపోయినా, సరిగ్గా చదవకపోయినా, అల్లరి చేసినా టీచర్స్ ఎంతలాగా దండించేవారంటే ఎండలో నుంచోబెట్టడం, చేతులు వెనక్కి తిప్పి కొట్టడం, స్కేల్స్తో కొట్టడం, తిట్టడం అయితే అది ఇంకా కామన్ అనమాట. కొట్టడం అయితే విపరీతంగా కొట్టేవారు, గోడ కుర్చీలు వేయించడం, ఇలాంటివి పనిష్మెంట్స్ అప్పట్లో ఇచ్చేవారు. అయినా కూడా స్టూడెంట్స్ ఎవ్వరు కూడా అది సీరియస్గా తీసుకునేవారు కాదు. అది టీచర్స్ కొడతారు, తిడతారు, మనం చదువుకోవాలి ఆ విధంగానే తీసుకునేవారు. కానీ ఎవరు కూడా చనిపోయేంతగా అప్పుడు ఆ టైంలో ఎవరు అంత ఆలోచించేవారు కాదు. అసలు అలాంటి పనులు ఎవరు చేసేవారు కూడా కాదు. అలాంటిది ఇప్పుడు చిన్న చిన్న విషయాలకి టీచర్ మందలించిందని, టీచరు ఏదో అడిగిందని, ఏదో అనిందని చిన్న చిన్న విషయాలకి వాళ్ళు అటు చదువు విషయంలో ఆ స్ట్రెస్ తీసుకోలేక, వాళ్ళు అలానే ఇంట్లో పేరెంట్స్కి చెప్పుకోలేక ఇంకా అలా నలిగిపోతూ వాళ్ళు ఇంత పెద్ద పెద్ద నిర్ణయాలు తీసేసుకున్నారు. ఇప్పుడు ఆ అమ్మాయి జీవితం జీవితాంతం కూడా అంగవైకల్యంతో ఉండాల్సిందే, కాళ్ళు లేకుండా పాపం. ఆ పట్టుదల, ఆ పౌరుషం అదంతా కూడా టీచర్ తిట్టిందనేసి అది సూసైడ్ చేసుకోవాలనుకుంది, కానీ అది చాలా తప్పది. ఆ పట్టుదల, ఆ పౌరుషం అంతా కూడా ఆమె చదువులో చూపించుంటే, టీచర్ నన్ను చదువులో మార్కులు రాలేదు అందుకే తిట్టింది కదా, నేను మంచిగా చదువుకుని మంచి మార్కులు తెచ్చుకుంటాను అని ఆ విధంగా ఒక పాజిటివ్ వేలో కనుక తీసుకుని ఉంటే అమ్మాయికి ఈరోజు ఈ పరిస్థితి వచ్చి ఉండేది కాదు. ఆ విధంగా ఆ విధంగా తీసుకోవాలి ఎప్పుడైనా సరే పిల్లలు. టీచర్ తిట్టిందనో, పేరెంట్స్ తిట్టారనో, చదువుకోవట్లేదని ఒకవేళ తిట్టినా కూడా స్టూడెంట్స్ ఎప్పుడూ కూడా అది పాజిటివ్ వేలో తీసుకుని మనం బాగా చదివి చూపించాలి వాళ్ళకి, మంచి మార్క్స్ తెచ్చుకుని మనం ఏంటో నిరూపించుకోవాలి అనేది ఆ పట్టుదల, ఆ కృషి, ఆ పౌరుషం అంతా కూడా చదువులో చూపించాలి తప్ప ఇలాంటి అనాలోచితంగా ఆవేశంతో చిన్న చిన్న విషయాలకి పెద్ద పెద్ద డెసిషన్ తీసేసుకుని సూసైడ్ అటెంప్ట్స్ చేసేంత వరకు, ప్రాణాల మీదకి తెచ్చుకునేంత వరకు అసలు తీసుకోకూడదు. జనరేషన్ గ్యాప్ అంటే జనరేషన్ మారే కొద్దీ ఈ విధంగా పిల్లలు తయారైపోతున్నారు. దీనికి సోషల్ మీడియా కూడా కొంత ప్రభావం ఉంది. తల్లిదండ్రులు ఇంతకుముందు పిల్లలతో మనం ఎలా ఉండాలనేది ఒక వీడియో కూడా చేశాను. ఆ వీడియోలో చెప్పినట్టుగా పిల్లలతో మన పేరెంట్స్ ఎలా ఉండాలి, పిల్లల్ని అలాగా ఏదో మనం స్కూల్కి పంపుతున్నాము, వాళ్ళు వెళ్తున్నారు, చదువుకుంటున్నారు, వస్తున్నారు అని కాకుండా వాళ్ళు ఆ రోజు ఏం చేశారు స్కూల్లో, కాలేజీలో కానీ స్కూల్లో కానీ వాళ్ళు డే అంతా ఎలా గడిచిందనేసి పేరెంట్స్ పిల్లలతో ఖచ్చితంగా ఆ రోజు ఏం జరిగిందనే దాని గురించి ఒక ఐదు నుంచి పది నిమిషాలు ఖచ్చితంగా పిల్లలతో తల్లిదండ్రులు ఓపెన్గా మాట్లాడాలి. వాళ్ళతో వాళ్ళకి టైం ఇవ్వాలి, వాళ్ళతో ఫ్రెండ్లీగా ఉండి వాళ్ళ సమస్యలు ఏమైనా ఉన్నాయా, వాళ్ళ ఇబ్బందులు ఏమైనా ఉన్నాయా అని తెలుసుకోవాలి. అలాగే వాళ్ళు ఒంటరిగా ఎక్కడైనా ఒంటరిగా ఉండడానికి ఇష్టపడుతున్నారు, ఎవరితో సరిగ్గా మాట్లాడట్లేదు, వాళ్ళు కొంచెం మార్పులు కనపడుతున్నప్పుడు వెంటనే పేరెంట్స్ అలర్ట్ అవ్వాలి. వాళ్ళని సైకాలజిస్ట్ సైకలాజికల్గా వాళ్ళు ఏమైనా ఇబ్బంది పడుతున్నారా అని ఆలోచించి వాళ్ళకి మంచి ఒక గైడెన్స్ ఇవ్వాలి పిల్లలకి పేరెంట్స్ కూడా. ఇంకో విషయం ఏంటంటే చదువు టీచర్స్ కూడా అండి, టీచర్స్ కూడా మార్క్సే ఇంకా జీవితం, మార్క్స్ లేనిదే ఇంక వీళ్ళు ఎందుకు పనికిరారు అన్నట్టుగా టీచర్స్ కూడా బిహేవ్ చేయకూడదు. కొంతమంది బాగా చదువుతారు, కొంతమంది స్టూడెంట్స్ డల్గా ఉంటారు, కొన్ని కొన్ని సబ్జెక్ట్స్లో వీక్ ఉంటారు. అలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేసి వాళ్ళకి మంచి వేలో చెప్పి వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పి వాళ్ళకి మంచి గైడెన్స్ ఇవ్వాలి తప్ప టీచర్స్ కూడా ఇలాగా పది మందిలో తిట్టి వాళ్ళని అవమానించడం అవి చేస్తే ఇంత ముందులా కాదండి. స్టూడెంట్స్ ఇప్పుడు ప్రతి విషయం చాలా సెన్సిటివ్గా తీసుకుంటున్నారు పిల్లలు. కాబట్టి పిల్లలు టీచర్లు కూడా స్టూడెంట్స్తో కొంచెం మంచిగా ఉండి వాళ్ళని ఒక మంచి దారిలో నడిపించాలి తప్ప మనం కూడా టీచర్స్ కూడా పది మందిలో అవమానించడం కానీ తిట్టడం కానీ అలా చేయకుండా వాళ్ళకి ఒక మంచి గైడెన్స్ ఇచ్చి వాళ్ళని ప్రోత్సహించాలి. ఇలాంటి కీర్తన చేసిన ఇప్పుడు ఆ అమ్మాయి రియలైజ్ అయింది, నాలాగా ఎవరూ చేయొద్దు అంటుంది. కాళ్ళు కోల్పోయింది, ఇప్పుడు ఆమె ఏం చేయగలుగుతుంది? ఆమెకి కృత్రిమ కాళ్ళు అయితే పెడతారు, కానీ లైఫ్ లాంగ్ తను ఆ బాధ అయితే క్యారీ చేయాలి. ఒక చిన్న ఆవేశంలో తీసుకున్న ఒక చిన్న తప్పు, తను చేసిన పొరపాటు తన లైఫ్ని ఈరోజు గందరగోళంలో పెట్టేసింది. అలాంటి తప్పులు ఏ పిల్లలు కూడా చేయొద్దు దయచేసి. పేరెంట్స్ కూడా ముఖ్యంగా పిల్లలతో చాలా చక్కగా ఫ్రెండ్లీగా ఉండాలి. పేరెంట్స్ కూడా ఫ్రెండ్లీగా ఉంటూ వాళ్ళ సమస్యలు ఏమైనా ఉంటే తెలుసుకుని వాళ్ళతో మంచిగా మూవ్ అయ్యి వాళ్ళ సమస్యల్ని సాల్వ్ చేసి వాళ్ళకి కొంచెం ధైర్యం చెప్పి వాళ్ళకి ఒక ప్రొటెక్షన్ అనేది ఇవ్వాలి పేరెంట్స్ ఖచ్చితంగా. ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు నా ఛానల్ని. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాం. అంతవరకు సెలవు. నమస్తే.